హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rao's Home and Garden నుండి మరొక కొత్త వంటకం మీ ముందుకి వీడియో ద్వారా చూపిస్తున్నాం. మా ఈ కర్రీ కుకింగ్ కర్రీ ఏంటని చూస్తున్నారా? ఇదే బొప్పాయి కర్రీ. బొప్పాయి కాయ ఇలా చూడండి, కచ్చికాయ తీసుకోవాలి. అంటే 1 కిలో ఉంటుంది. అన్ని కూరగాయల్లాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, వెల్లుల్లిపాయలు తీసుకొని కట్ చేసి, సన్నగా కట్ చేసి ముక్కలు పక్కన పెట్టుకోండి. ఈ Papiya curry లేటెస్ట్ కర్రీ అండి. వాడుకలో ఉన్న కర్రీ. చాలామందికి తెలవదు ఈ కర్రీ. ఇది వంట చేసుకొని తింటారా అని చాలామందికి అనుమానం. ఈ కాయ పైన స్కిన్ తోలు తీసేసి ముక్కలు సన్న కట్ చేసి లోపల గింజలన్నీ తీసేయాలి. తీసేసి ఇలాగే ఆనపకాయ కర్రీ లాగే సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. కడాయిలో ఆయిల్ పోసి మేమైతే 2 స్పూన్లు ఆయిల్ పోసాం. ఎక్కువ ఆయిల్ కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు. అలాగే పోపు సామాన్లు వేసేసుకోవాలి. పోపు సామాన్ల తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అందులో వేసి కలయబెట్టాలండి. టేస్ట్ కోసం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది, మసాలా టేస్ట్. అలాగే పసుపు వేసుకున్నాం ఒక హాఫ్ స్పూను. అన్ని కూరగాయల్లాగా ఇది కూడా కుకింగ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా తింటుంటే మన ఒంటికి కంటికి చాలా మంచిది. అలాగే కారం కూడా వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఈ Papiya బొప్పాయి కర్రీ విటమిన్ ఏ ఎక్కువ ఉంటుందండి, అంటే కంటికి చాలా మంచిది. అలాగే స్కిన్కి కూడా చాలా మంచిది. బొప్పాయి పండు దానిపైన ఉన్న తొక్క కూడా మంచిదే స్కిన్కి. అది పేస్ట్లా చేసి స్కిన్కి అప్లై చేస్తే చాలా మంచిది. స్కిన్ మీద సోరియాసిస్ ఇలాంటివి ఏమైనా మచ్చలు ఉంటే తగ్గిపోతాయి. అలాగే ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు. అలా ఫేస్ మీద చిన్న చిన్న మచ్చలు ఇలాంటివి ఉంటే తొలగిపోతాయి. అలాగే దీని ఆకు కూడా బ్లడ్ సెల్స్ పెరుగుతాయండి. దీని ఆకు రసం ఒక స్పూన్ తాగితే. అదే డెంగీ లక్షణాలు ఉంటే దీని ఆకు రసం తాగొచ్చు. ఇంత మంచి ఆరోగ్య లక్షణాలున్న కర్రీని మనం రెగ్యులర్గా వండుకొని తినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.